లిక్కర్ స్కామ్లో భారతిరెడ్డి పాత్రపై రాజకీయ దుమారం రేగుతోంది. లిక్కర్ స్కామ్ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన సతీమణి వైఎస్ భారతిరెడ్డి పేరు తొలిసారి బహిర్గతమవడం రాజకీయ వర్గాల్లో సంచలనం రేపుతోంది. congess party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు దీనికి తెరలేపాయి. లిక్కర్ స్కామ్కు జగన్ మాత్రమే కాదు, భారతిరెడ్డికి కూడా కీలక పాత్ర ఉంది అంటూ ఆయన గట్టిగా ఆరోపించారు. ఇప్పటి వరకు సిఐడి, సిట్ దర్యాప్తులో భారతి పేరు ఎక్కడా స్పష్టంగా ప్రస్తావించలేదు. రిమాండ్ రిపోర్టులు, ఛార్జిషీట్లు అన్నింటిలోనూ ఆమె గురించి ఎలాంటి నేరవార్త ఆధారాలు చూపించలేదు. అయినప్పటికీ మాణిక్యం ఠాగూర్ చేసినటువంటి వ్యాఖ్యలతో భారతి పాత్రపై కొత్తగా చర్చ మొదలైంది. భారతీ సిమెంట్స్ ఆర్థిక వ్యవహారాలు చూస్తున్న బాలాజీ గోవిందప్ప ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టయ్యారు. ఇది భారతి పాత్రపై అనుమానాలకు బలం చేకూరుస్తోంది. స్కామ్ డబ్బుల లావాదేవీలలో బాలాజీ గోవిందప్ప కీలక వ్యక్తిగా కనిపిస్తూ ఉండడం, భారతికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఆయన ఉన్న వ్యవహారం ఈ ఇద్దరి లింక్పై దృష్టి నిలిపేలా చేస్తోంది. ఇదే కాదు, వైఎస్ వివేకానందరెడ్డి హత్య ఘటనలోనూ భారతి పేరు ప్రస్తావనకొచ్చింది. తెల్లవారుజామున హత్య జరిగిన తర్వాత మొదటగా విషయం తెలిసింది భారతికేనని సిబిఐ అధికారులు తమ నివేదికల్లో పేర్కొన్నారు. జగనన్న నివాసంలో ఆమె పిఏ ద్వారా సమాచారాన్ని ఫార్వర్డ్ చేసి జగన్కు చెప్పారు అనే వివరాలు అప్పట్లోనే కలకలం రేపాయి. తెర వెనుక మౌనంగా ఉన్న తిరిగి లిక్కర్ స్కామ్ విషయంలోనూ భారతిపైన అనుమానాల వలలు కట్టబడి కొనసాగుతున్నాయి. అధికార శక్తి కేంద్రంగా భావించిన ఆమె ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులో కీలక నిర్ణయాల్లో నేరుగా జోక్యం చేసుకుంటారని అప్పటి అధికారులు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఆమె పేరుతో మళ్లీ సునామీ రేగుతోంది. ఇది రాజకీయ ప్రత్యర్థుల ప్రచారమా లేక దర్యాప్తు సంస్థలు ఉద్దేశపూర్వకంగానే ఆమె పాత్రను పక్కన పెడుతున్నాయా అన్నది సమయం తేల్చాల్సిన విషయం. మాణిక్యం ఠాగూర్ వ్యాఖ్యలు ఈ కేసుకు మరో మలుపు తీసుకురావడం ఖాయం.